Hello friends, welcome back to our channel. ఇంట్లో నుంచే కిచెన్ అప్లయన్స్ అమ్మే వ్యాపారం మంచి లాభాలను అందించగలదు. వంటకు ఉపయోగించే చిన్న చిన్న ఉపకరణాలను హోల్సేల్ మార్కెట్ నుంచి తక్కువ ధరకు కొనుగోలు చేసి వాటిని ఆన్లైన్ లేదా డోర్ టు డోర్ అమ్మడం ద్వారా మంచి ఆదాయం పొందొచ్చు. పని మొదలు పెట్టడానికి సరైన సరఫరాదారులను గుర్తించాలి. ప్రముఖ హోల్సేల్ మార్కెట్లో కిచెన్ అప్లయన్స్ తక్కువ ధరలకు లభిస్తాయి. ఉత్పత్తులను అధిక గుణాత్మకతతో అందించడం వ్యాపారం విజయానికి కీలకం. బ్లెండర్లు, మిక్సీ గ్రైండర్లు, నాన్ స్టిక్ పాత్రలు, కాఫీ మేకర్లు, టోస్టర్లు, ఎలక్ట్రిక్ కుక్కర్లు, ఇండక్షన్ స్టవ్లు, కత్తెలు, కటింగ్ బోర్డులు, మెష్ ఫిల్టర్లు ఇటువంటి ఉత్పత్తులు మంచి డిమాండ్ ఉన్నవి. ఈ వ్యాపారంలో ఉత్పత్తుల నాణ్యత ఎంతో ముఖ్యం. సరైన బ్రాండ్లు, మన్నికైన ఉత్పత్తులు విక్రయించడం ద్వారా కస్టమర్ల విశ్వాసాన్ని పెంచుకోవచ్చు. ఇంటి వద్ద స్టాక్ ఉంచి పరిచయాల ద్వారా విక్రయించవచ్చు. ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో లిస్టింగ్ చేసి అమ్మచ్చు. సోషల్ మీడియా గ్రూపుల ద్వారా ప్రమోషన్ చేయడం ద్వారా కస్టమర్లను ఆకర్షించవచ్చు. స్థానిక మార్కెట్లలో స్టాళ్లు ఏర్పాటు చేసి విక్రయాలు చేయొచ్చు. వాడిన ఉత్పత్తుల గురించి వినియోగదారులకు రివ్యూలు అందించాలి. కస్టమర్లకు ప్రత్యేక డిస్కౌంట్లు, ఆఫర్లు అందించడం ద్వారా కొనుగోలు ప్రేరేపించవచ్చు. ఇంటీరియర్ డెకరేటర్స్, చెఫ్లతో టైఅప్ చేసుకుని మరింత వ్యాపారాన్ని పొందొచ్చు. ఈ విధంగా ఇంట్లో నుంచే కిచెన్ అప్లయన్స్ అమ్మే వ్యాపారం ద్వారా తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయాన్ని పొందొచ్చు. సరైన వ్యూహాలను అమలు చేస్తే దీన్ని పెద్ద స్థాయిలో కూడా విస్తరించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.